హాయ్ అండి, ఈరోజు నేను చేయబోయేటువంటి ఐటమ్ ఏంటంటే పొన్నగంటి ఫ్రై అంటే కర్రీ ఫ్రై. ఇది బాగా చక్కగా అన్ని ఆకులు ఆకులు విడదీసుకోవాలి. కాడలు ఇవి కూడా వేసుకోవాలి. ఇట్లా కాడలతోటి కాడలు కూడా ఉడికిపోతాయి నూనెలో చక్కగా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన మోకాళ్ళ నొప్పులకి వాటన్నిటికీ చాలా శ్రేష్టం ఇది. ఇది రిచ్ ఇన్ విట వైటమిన్ సి అండి. పాలల్లో లేనటువంటి కాల్షియం దీంట్లో అందుతుంది. ఇది వీక్లో ఒకసారి చేసుకొని తింటుంటే కాళ్ళ నొప్పులు ఇవన్నీ అజీర్ణ సంబంధ వ్యాధులు అటు అటువంటి కూడా తగ్గిపోతాయి. ఇది టూ టైమ్స్ శుభ్రంగా కడిగి వడలకి ఇది చిల్లులుగా వేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఏదేంటి శనగలు వేసి చేస్తామండి. శనగలు ఉంటాయి కదా, ఇదిగోండి శనగలు ఉన్నాయి కదా, శనగ గుగ్గిలు చేసినాం. దీంట్లో కొన్ని చేస్తాను, ఎట్లా చేస్తానో చూడండి. ఇదండి మొత్తము ఒక గడ్డ వెల్లిపాయలు వేసుకోవాలి. కర్రీకి టేస్ట్ వచ్చేది వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మినపప్పు ఎక్కువ వేసుకున్నా పర్వాలే, బాగుంటుంది. ఇది కొంచెం వేగనివ్వాలి. వేగిపోయింది కదా. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిగడ్డలు వేస్తాను, నాలుగు పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేస్తున్నాను చూడండి. ఇదండి కొంచెం కలర్ మారింది కదా, మిగతాది ఆకులో ఫ్రై అవుతుంది. కొంచెం పసుపు వేద్దాము. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు పొన్నగా ఇది ఫ్రై అయినాక కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఉప్పు వేద్దాము. పొన్నగంటి కూర చక్కగా ఉడికిపోయింది కదండి. ఇదండి ఆల్రెడీ శనగలు మేము నైట్ నానబెట్టి పెట్టినాము, గుగ్గిలు వేసినాము. ఇదండి ఒక స్పూన్ అన్ని వేస్తున్నాను చూడండి. ఒక్కటే కాకుండా ఇట్లా డిఫరెంట్ స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి కొంచెము వెల్లుల్లి కారం వేద్దాము. ఇదండి వెల్లుల్లి కారం వేస్తున్నాము. చూసుకొని వేసుకోండి, పచ్చిమిరపకాయలు అన్నీ వేసినాం కదా.
అంతే అండి, ఇది కలిపేస్తే అయిపోతుంది. గుగ్గిళ్ళు రాత్రి నానబెట్టి పెట్టాము, కొంచెం మేము టిఫిన్ కోసం అని తీసి పెట్టినాము. గుగ్గిళ్ళు చేసినాము టిఫిన్ కోసం అని, కొంచెము కర్రీ కోసం అని తీసి పెట్టినాము. చేయండి, చాలా బాగుంటుంది గుగ్గిళ్ళతోటి, శనగ శనగలతోటి ఒక్కసారి ట్రై చేయండి. అయిపోయిందండి, రెండు నిమిషాలు మగ్గితే అయిపోయింది. చాలా బాగుంది. వా, రియల్లీ టేస్ట్. పప్పులు అక్కడక్కడ తగులుతూ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి శనగలతోటి. అంతేనండి. Thank you for watching. Subscribe, like, share and subscribe for more videos. Thank you. Try.